హలో ఫ్రెండ్స్, నా పేరు షరీఫ్ ఖాన్, మీరు చూస్తున్నారు ఎస్ఎస్ మన తెలుగు యూట్యూబ్ ఛానల్. ఫ్రెండ్స్, ఇప్పుడు క్రిప్టోలో కొత్త రకమైన మోసాలు మొదలయ్యాయి. సో వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఈ వీడియోలో. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే వీడియోని షేర్ చేయడానికి ప్రయత్నించండి, చాలామందికి ఉపయోగపడుతుంది. ఇప్పుడు సోషల్ మీడియాలో, అది యూట్యూబ్లో కానివ్వండి, టెలిగ్రామ్లో కానివ్వండి, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ ఎక్కడైనా కానివ్వండి, కొంతమంది స్కామర్స్ మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వడానికి ట్రై చేస్తూ ఉంటారు. డిస్ప్లే మీద మీకు ఒక ఫోటో చూపిస్తాను, మీరు స్క్రీన్ షాట్ చూడొచ్చు. యూట్యూబ్లో కామెంట్ రూపంలో ఎలా కామెంట్ చేస్తారన్నది చూడండి మీరు క్లియర్గా. సో ఇందులో వీళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసే విధానం చూడండి. వీళ్ళ దగ్గర ఒక వాలెట్లో క్రిప్టో ఉందని చెప్పేసి, ఆ వాలెట్కి సంబంధించిన ఆ కీవర్డ్స్ కూడా వాళ్ళ దగ్గర ఉన్నాయని చెప్పేసి, సో అవి యూజ్ చేసి వాలెట్ని ఇంపోర్ట్ చేస్తే క్రిప్టో చూపిస్తుందని, దాన్ని ఎలా విత్డ్రా చేయాలి, ఎలా ట్రాన్స్ఫర్ చేయాలో అది మాత్రం తెలియట్లేదని చెప్పేసి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంటుంది. సో ఇది మీరు ఏ సోషల్ మీడియాలో వాళ్ళు మిమ్మల్ని కాంటాక్ట్ అయినా కూడా ఇదే విధంగానే ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో వీళ్ళు ఏంటంటే ఆ క్రిప్టోని ఆ వాలెట్లో ఉంచుంటారు. ఎగ్జాంపుల్ ఒక యూఎస్డిటీని మనం తీసుకుందాం. ఓకే, చాలా రకాల కాయిన్స్ ఉన్నాయి. ఎగ్జాంపుల్గా మీకు యూఎస్డిటీని చెప్తున్నాను. ఇప్పుడు వాళ్ళు ఏదైతే కీవర్డ్స్ ఇస్తారో ఆ కీవర్డ్స్ని యూజ్ చేసి ఒక వాలెట్ని మీరు ఇంపోర్ట్ చేశారనుకోండి, అందులో మీకు వాళ్ళు చెప్పిన విధంగానే యూఎస్డిటీ కనిపిస్తాయి. ఒక 1000 యూఎస్డిటీ అక్కడ ఉన్నాయి అనుకుందాం. సో వాళ్ళు చెప్పే రీజన్ ఏంటి, వాళ్ళకి అది విత్డ్రా చేయడం కానీ ట్రాన్స్ఫర్ చేయడం కానీ తెలియట్లేదని చెప్పేసి మీరు దాన్ని హెల్ప్ చేసి విత్డ్రా చేయించండి అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. సో అది ఎలా చేయాలో కూడా వాళ్ళకి తెలియదని చెప్తారు. అప్పుడు మీరేం చేస్తారంటే, వాళ్ళకి ఏమీ తెలియట్లేదు కదా, ఎంతో కొంత ఇచ్చేసి ఆ యూఎస్డిటీని ఆ వాలెట్ని తీసేసుకుందామని అనుకునే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అంటే ఈ $1000 దోచుకుందామని అతి తెలివిగా ప్రయత్నించి ఉన్నది పోగొట్టుకునే వాళ్ళని అర్థం. సో ఉన్నది చెప్తున్నాను, తప్పుగా అనుకోకండి. చాలామంది ఇలా ప్రయత్నిస్తూ ఉంటారు కూడా. సో అక్కడ ఏంటంటే స్కామర్ మీ దగ్గర నుంచి దోచుకోవడానికి ప్రయత్నిస్తాడు. ఆడేదో అమాయకుడు అని చెప్పేసి వాడి దగ్గర దోచుకోవడానికి చాలామంది ప్రయత్నిస్తుంటారు. అలా ప్రయత్నించడంలోనే మోసపోతారు. అదే ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇప్పుడు వాళ్ళు చూపించే వాలెట్ని ఆ కీవర్డ్స్ యూజ్ చేసి మీరు ఒక వాలెట్ ఇంపోర్ట్ చేస్తే ఆ యూఎస్డిటీ మీకు చూపిస్తాయి, 1000 యూఎస్డిటీ మీకు చూపిస్తూ ఉంటాయి. కానీ అవి ఏదో ఒక నెట్వర్క్ అయితే ఉంటాయి కదా, ఎథీరియం నెట్వర్క్ ERC20 కానివ్వండి, TRX network TRC20 కానివ్వండి, లేకుంటే BEP20 Binance smart chain network కానివ్వండి, లేకుంటే సోలానా నెట్వర్క్, డిఫరెంట్ నెట్వర్క్తో ఉంటాయి ఆ యూఎస్డిటీ. ఎగ్జాంపుల్ TRX నెట్వర్క్తో ఉన్నాయి అనుకుందాం. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ TRX నెట్వర్క్తో ఉన్నాయి యూఎస్డిటీ. అవి విత్డ్రా చేయాలంటే అక్కడ మెయిన్ నెట్వర్క్ కాయిన్ కావాలి కదా, అదే TRX coins కావాలి కదా ఆ యూఎస్డిటీ విత్డ్రా జరగాలంటే. అది మీకు తెలుసు, వాడికి కూడా తెలుసు, కానీ వారికి తెలియనట్టుగా మీ దగ్గర నటిస్తాడు స్కామర్. సో మీరేమనుకుంటారు, అయ్యో వీళ్ళకి ఏం తెలియట్లేదు, ఇందులో TRX వేసి విత్డ్రా చేస్తే విత్డ్రా అవుతాయి కదా, జస్ట్ ఇవి third party wallets, Trust wallet కానివ్వండి, మెటామాస్క్, చాలా రకరకాలుగా Crypto.com, చాలా రకరకాలుగా వాలెట్లు ఉన్నాయి.
సో ఏదో ఒక వాలెట్ మీకు చూపిస్తాడు ఇంపోర్ట్ చేసుకోమని. సో అందులో మీరు చూస్తారు, అది విత్డ్రా చేయడానికి నెట్వర్క్ ఫీజు కావాలని మీకు తెలుసు, వాడికి తెలుసు. సో వాడు ఏమంటాడంటే, ఇదంతా నాకు వద్దు, దీని గురించి నేను విసిగిపోయాను, నాకు ఎంతో కొంత ఇచ్చేసి ఈ వాలెట్ మీరు తీసేసుకోండి అనే రకంగా వచ్చేస్తాడు. సో అప్పుడు మీరు ఏమనుకుంటారంటే, $1000 ఉన్నాయి కదా, వీడితో ఎంతో కొంత బేరం చేసుకొని వీడికి ఇచ్చేసి ఇది మనం తీసేసుకుందాం అనుకుంటారు. ఇప్పుడు వాడు చూస్తుండగా, వాడు చెప్తుండగా విత్డ్రా చేస్తే $1000 వెళ్ళిపోతాయి కదా, మీకేంటి లాభం అని మీరు ఆలోచించవచ్చు. సో వాడికి ప్లస్ పాయింట్ కూడా అదే, ఒకసారి ఆలోచించండి. ఓకే, మీరు వాడు చెప్పినట్టు వినడానికి ప్రయత్నిస్తారు. సరే నీకు ఎంతో కొంత ఇచ్చేస్తాను, ఈ వాలెట్ నేను తీసేసుకుంటానులే, నేను ట్రాన్సాక్షన్ చేసుకుంటాను నిదానంగా చెప్పేస్తారు. వాడు ఏమంటాడంటే, నా వాలెట్ అడ్రస్ ఇస్తాను, దానికి నాకు USDT ఇచ్చేయండి, నాకు పలానా నెట్వర్క్తో కావాలి, నాకు అక్కడ అర్జెంటు ఒక టోకెన్ నేను కొనాల్సి ఉంది, ఎయిర్ డ్రాప్లో పార్టిసిపేట్ చేయాలి, ఏదో కారణం చెప్తాడు మీకు. సో వాడికి కావాల్సిన నెట్వర్క్లో ఒక కాయిన్ USDT మీకు అడుగుతాడు. అది ఇక్కడ ఈ TRX నెట్వర్క్తో ఉన్నాయి కదా వాలెట్లో, సో వాడు BEP20 కానీ సోలానా నెట్వర్క్ కానీ అడుగుతాడు మీకు. సో మీరు ఏం చేస్తారంటే BEP20 నెట్వర్క్తో ఇస్తానని ఒప్పుకుంటారు. మీరు ఏ $200కు $300కు బేరం కుదుర్చుకొని వాడిచ్చిన అడ్రస్కి, వాడిచ్చిన క్రిప్టో అడ్రస్కి USDTని ట్రాన్స్ఫర్ చేస్తారు. వాడు ఆ డాలర్స్ తీసుకొని మీతో కాంటాక్ట్ అనేది వదిలేసుకుంటాడు ఇంకా. ఓకే, తర్వాత కూడా మీరు ఆ వాలెట్ని వదలరు, మోసపోతూనే ఉంటారు. ఎలా అనేది చెప్తాను చూడండి, క్లియర్గా వినండి. సో ఇప్పుడు మీరు అతనితో బేరం కుదుర్చుకొని ఒక $200 $100 ఎంతో కొంత ఇచ్చేసారు అనుకుందాం. ఇందులో $1000 ఉన్నాయి. దీన్ని విత్డ్రా చేయకుండా మీరు వదులుతారా? వదలరు కదా. సో మీరు ఏం చేస్తారంటే దానికి కావాల్సిన ఆ మెయిన్ నెట్వర్క్ కాయిన్ ఏదైతే ఉందో అది ఆ క్రిప్టోని లోడ్ చేయడానికి ట్రై చేస్తారు ఆ వాలెట్లోకి. ఓకే, ఆ వాలెట్లోకి ఆ క్రిప్టో మెయిన్ నెట్వర్క్ కాయిన్ ఏదైతే ఉందో అది లోడ్ చేయడానికి ట్రై చేస్తారు. అప్పుడు ఎగ్జాంపుల్ TRX అనుకుందాం కదా, TRXని మీకు ఆ వాలెట్లోకి లోడ్ చేయడానికి ట్రై చేస్తారు. ఒక 30 TRX వేస్తారు ఆ వాలెట్లోకి ఆ USDT మీరు విత్డ్రా చేసుకోవడానికి. ఆ TRX వేయంగానే అలా వేయంగానే ఇలా మాయమైపోయి ఉంటాయి. అరే రే ఏం జరిగిపోయింది ఇది, నాకు అర్థం కావట్లేదు. మళ్ళీ వేస్తారు, మళ్ళీ మాయమైపోతాయి, మళ్ళీ వేస్తారు, మళ్ళీ మాయమైపోతాయి. సో ఇక్కడ వాళ్ళు ఒక టెక్నాలజీని యూజ్ చేస్తుంటారు. దాన్ని మనం ఎగ్జాంపుల్ మన భాషలో చెప్పుకుంటే ఆటో డెబిట్ అనుకుందాం. అందులోకి ఆ పెట్టిన USDT కాకుండా ఏ క్రిప్టో వచ్చినా కూడా అవి ఆటోమేటిక్లీ వేరొక వాలెట్కి, వాళ్ళ సేఫ్ వాలెట్కి వాళ్ళకి వెళ్ళిపోతుంటాయి, అంటే వాళ్ళ వాలెట్లోకి వెళ్ళిపోతుంటాయి. అది ఆటో డెబిట్ అనుకుందాం మన భాషలో. సో వాళ్ళు అలా ఫిక్స్ చేసి ఉంటారు, దాని ప్రోగ్రామ్ ఫిక్స్ చేసి ఉంటారు ఆ వాలెట్కి. టెక్నాలజీ యూస్ చేస్తారు ఈ మధ్యలో, ఈ కాలంలో రోబోట్ టెక్నాలజీ వచ్చాయి కదా, సో AI system వచ్చింది, మొత్తం కూడా టెక్నాలజీ యూస్ చేసి ఇలా వాడుతున్నారు అనమాట. సో మీరు ఎన్నిసార్లు విత్డ్రా చేయడానికి ఆ నెట్వర్క్ ఫీజు కోసం ఆ మెయిన్ కాయిన్ వేసిన తర్వాత అవి ఇమీడియట్గా సెకండ్స్లోనే విత్డ్రా అయిపోతూ ఉంటాయి. మీరు ఇంకా కసిగా ఇంకా కసిగా నెట్వర్క్ ఫీజు వేస్తూనే ఉంటారు, అవి వెళ్ళిపోతూనే ఉంటాయి. సో ఈ $1000 విత్డ్రా అవ్వవు, మీరు వేస్తున్న అమౌంట్ తిరిగి రాదు, మీరు ముందు ఇచ్చిన అమౌంట్ కూడా తిరిగి రాదు. వాడిని కాంటాక్ట్ అవ్వడానికి ట్రై చేస్తే వాడు అందుబాటులో ఉండడు. సో ఇలా స్కామ్స్ అయితే జరుగుతున్నాయి, జాగ్రత్తగా ఉండండి. సో అలాంటి ప్రయత్నాలు ఎవరు చేయకండి. క్రిప్టో అనేది వాలెట్ అనేది ఉండి వాళ్ళకి అర్థం కావట్లేదు, వాళ్ళకి తెలియట్లేదు, విత్డ్రా చేసుకోవడానికి రావట్లేదు అంటే మీకు వీలవుతే మీకు దగ్గర వాళ్ళు ఎవరైనా అవుతే సహాయం చేయండి. అది కూడా మీరు ఎలాంటి డబ్బులు వాళ్ళకి ఇవ్వకండి. వాళ్ళ దగ్గర నుంచి మీరు ఏం ఆశిస్తారు అన్నది అది విత్డ్రా చేసి వాళ్ళకి ఇచ్చిన తర్వాత మాట్లాడుకోండి. అంతేగాని ముందుగానే వాళ్ళకి అమౌంట్స్ ఇవ్వకండి. ఇందులో చూసిన అమౌంట్ చూసేసి అలాగే వాళ్ళ దగ్గర నుంచి మీరు దోచుకోవాలన్న ఆలోచన మీరు పెట్టుకోకండి. సో మనకు తెలిసిన వాళ్ళు, మనకు పరిచయమైన వాళ్ళు ఉంటే సహాయం చేయండి, క్రిప్టో గురించి తెలియకపోతే. అంతేగాని ముక్కు మొగం తెలియని వాడు వాలెట్ చూపించి ఇంపోర్ట్ చేసుకొని చెక్ చేసుకోండి, ఇది విత్డ్రా చేసుకోండి, నాకు తెలియట్లేదు అని చెప్పేసి నమ్మేసి ఆడికేదో మీరు డబ్బులు ఇచ్చేయడం, మళ్ళీ ఆ నెట్వర్క్ ఫీజు కోసం వేస్తూ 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 ఉన్నది పోగొట్టుకోవడం, ఇలాంటి పనులు చేయకండి దయచేసి. ఇలాంటి స్కామ్స్ చాలా పెరిగిపోయాయి. ఆ వాలెట్లోంచి అవి విత్డ్రా అవ్వవు. ఇంకా చెప్పుకోవాల్సి వస్తే వాళ్ళ వాలెట్స్ మల్టీ సైన్ ఇన్తో సెక్యూర్గా ఉంటాయన్నమాట. అంటే మల్టీ సైన్ ఇన్ అంటే దాదాపుగా ఒక ఇద్దరు ముగ్గురు అథెంటికేషన్ లేనిది అవి విత్డ్రా జరిగే ఛాన్స్ ఉండదు. మల్టీ సైన్ ఇన్ కూడా పిలుస్తారు వాటిని. సో అలాంటి వాలెట్స్ కూడా మీకు పరిచయం చేయడం జరుగుతుంది. రకరకాలు ఉన్నాయండి టెక్నాలజీ దీంట్లో. సో మీరు ఏదో మీకు తెలిసింది కదా అని చెప్పేసి, మీకు విత్డ్రా చేయడం తెలుసు కదా అని చెప్పేసి, ఆడికి తెలియదు అని చెప్పేసి మీరు దాన్ని విత్డ్రా చేసుకోవడం ప్రయత్నించడానికి, మీరు ఉన్నది పోగొట్టుకోవడానికి చాలా వరకు ప్రయత్నిస్తూ ఉంటారు. ప్లీజ్ ఇలాంటి వాటిని నమ్మకండి. అలాంటి వాటిని నమ్మేసి మీ దగ్గర ఉన్నదాన్ని కూడా పోగొట్టుకొని బాధపడకండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. సోషల్ మీడియాలో ఇలాంటి కామెంట్స్ చూస్తే, అది యూట్యూబ్ కామెంట్ కావచ్చు, ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ కావచ్చు, ఫేస్బుక్లో మెసేజ్ కావచ్చు, లేకుంటే మనకు టెలిగ్రామ్లో మెసేజ్ కావచ్చు, ఇలా ఎవరైనా మిమ్మల్ని కాంటాక్ట్ అవుతూ ఉంటే ఆ వాలెట్ ఇంపోర్ట్ చేయకండి, దాని గురించి పట్టించుకోకండి, వదిలేయండి. అలాగా మీకు తెలిసిన వాళ్ళు అవుతే మాత్రమే సహాయం చేయండి దయచేసి. Okay, thank you friends, thank you for the watching. Next వీడియోలో కలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చుంటే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేసి ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసి పెట్టుకుంటే ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ మీకు వస్తుంటాయి.